హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు క్యారెట్ ఇడ్లీ పెడుతున్నాను. మరి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి క్యారెట్ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, క్యారెట్ తురిమేసాను కదా. ఇడ్లీ పిండిలో సాల్ట్ వేసాను, కొంచెం సోడా వేసి కలిపేసాను ఆల్రెడీ. ఏం లేదు ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీ. మరి వేసి కలిపి ఇడ్లీ పెట్టేయటమే. దీంట్లోకి కరివేపాకు పొడి, నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూద్దామా మరి. అంతే ఫ్రెండ్స్, ఇంకా ఇడ్లీ పెట్టేయటమేను. వేసి ఇడ్లీ బాగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. కొంచెం నూనె ఇలా తగిలించుకుంటే తర్వాత ఇడ్లీ పెట్టేస్తే పాత్రకి తగలకుండా కొంచెం నూనె ఇలా తగిలిస్తే చాలా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అంతే ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు ఉడికించి ఒక 2-3 నిమిషాలు సిమ్లో పెట్టేస్తే ఇడ్లీ రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో మరి ఇడ్లీ, ఎంత స్మూత్గా ఉందో మరి చూడండి. ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి కరివేపాకు పొడి దీంట్లో వేడి వేడిగా నెయ్యి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సరేనా? Okay friends.